అన్నమయ్య కలెక్టర్ స్పష్టం: మామిడి రైతులకు కేజీకి నాలుగు రూపాయలు సబ్సిడీ, అక్రమ డీకేటీలపై కఠిన చర్యలు.
హానరబుల్ సీఎం గారు ఈ తోతాపురి పండించేటువంటి రైతులందరికీ కూడా ఒక కేజీకి నాలుగు రూపాయల చొప్పున వాళ్ళకి ప్రభుత్వము ధర అందించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ తోతాపురి వచ్చేసి, ఈ పల్ప్ వెరైటీ వచ్చేసి మన దగ్గర చిత్తూరులో ఉన్నటువంటి ఒక థర్టీ ఫోర్ యూనిట్స్, అలాగే తిరుపతిలో ఉన్నటువంటి ఒక సిక్స్ యూనిట్స్, మన దగ్గర ఉన్నటువంటి ఒక యూనిట్, మన అన్నమయ్య జిల్లాలో కోడూరులో ఉన్నటువంటి ఒక యూనిట్, వీళ్ళందరికీ మనం చేర్చ చేరడం జరుగుతుంది. మరియు దీంతో పాటు కొద్దిమంది అటువైపు నుంచి నార్త్ ట్రేడర్స్ కొద్దిమంది వచ్చి కూడా కొనుక్కొని పోతున్నారు. అయితే రైతులకు ఇచ్చే క్లారిటీ ఏంటంటే, మీరు పల్ప్ ఇండస్ట్రీ గేట్ వద్ద ఇచ్చినా లేదా మండీల్లో ఇచ్చినా అక్కడ ఉన్నటువంటి విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్ ఉంటారు, అలాగే లేదా అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటారు. వారి దగ్గర మీ యొక్క ఈ క్రాప్ డేటాను నమోదు చేయించుకోండి. అంటే ఈ క్రాప్ డేటా ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉంటుంది. మీ పేరు అందులో టిక్ చేయించుకోవడం ద్వారా మీరు ఆ సబ్సిడీని మీ అకౌంట్లోకి చేర్చడం జరుగుతుంది. సో మీరు ఎక్కడా ఇబ్బంది పడకూడదు. సో ఇటు మండీల్లో ఉన్నారు, మార్నింగ్ సిక్స్ టు నైట్ పదకొండింటి దాకా రెండు షిఫ్ట్లో కూడా వేయడం జరిగింది. అలాగే వర్ష ఏదైతే పల్ప్ యూనిట్ ఉందో వాళ్ళ దగ్గర మూడు షిఫ్టుల్లో కూడా విఆర్ఓని, విహెచ్ఏని అండ్ పోలీస్ని కూడా వి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరు ఏ సమయంలో అక్కడ మీ లోడ్ని అన్లోడ్ చేసినప్పటికీ కూడా మీరు అక్కడే డీటెయిల్స్ ఇచ్చేయచ్చు. రైతులు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక రెండవ అంశం మీకు ఇచ్చే క్లారిటీ ఏంటంటే, కేవలం వీళ్ళకే కాదు, నార్త్ వాళ్లకు ఎవరికైనా ట్రేడర్స్ అమ్మినా కూడా ఆ విషయాన్ని అక్కడ ఉన్నటువంటి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్కి మీరు ఇవ్వండి. తద్వారా హార్టికల్చర్ అసిస్టెంట్కి ఇవ్వండి. తద్వారా మీకు ఆ నాలుగు రూపాయలు అనేది మీ అకౌంట్లోకి పడడం జరుగుతుంది. ఇదే కాకుండా రైతులందరూ కూడా ఈ స్కీమ్ ఎక్కడ ఆగిపోతుందో అనే భయంతో ఎక్కువ కోత చేయడం జరుగుతుంది. అలా చేయకండి. దాని ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ స్కీము నాలుగు రూపాయలు ఒక కేజీ అనేది వచ్చే రెండు నెలల పాటు కూడా మీకు అందుబాటులో ఉంటుంది. మనకు సీజన్ అయితే ఇరవై ఇరవై ఐదు రోజుల్లో కంప్లీట్ అవుతుంది. కానీ ఇంకా ఎవరిదైనా చెదురుమదురు మిగిలినప్పటికీ కూడా వచ్చే జూన్, జూలై, ఆగస్టు వరకు కూడా ఈ స్కీమ్ అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఎవరూ త్వరపడి ఎక్కువ పంటను కోసుకొని రాకండి. పూర్తి పరి పక్వానికి వచ్చినటువంటి మామిడిని, తోతాపురి పల్పు వెరైటీని మాత్రమే కోసి మార్కెట్ తీసుకురావాలి. దీనివల్ల ఏమవుతుందంటే మన దగ్గర ఉన్న నలభై యూనిట్స్లో కూడా వాళ్ళ యొక్క పూర్తి స్థాయి సామర్థ్యం మేరకు, ప్రాసెసింగ్ మేరకు కూడా వాళ్ళు అన్లోడ్ చేసుకుంటున్నారు. కానీ మన రైతులు వచ్చేసి ఎక్కువ కోస్తూ ఉండడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ సామర్థ్యానికి మించి అక్కడ లైన్ ఉండడము, ఎక్కువ టైం పట్టడం కూడా జరుగుతుంది. కాబట్టి రైతులందరికీ మీ ద్వారా తెలియచేసేది ఏంటంటే, త్వరపడి ఏది కోయకండి, పక్వానికి వస్తే మాత్రమే కోసి తీసుకుని రండి. ఎందుకంటే ఈ స్కీమ్ అనేది ఇప్పుడు అయిపోయేది కాదు, ఆగస్టు దాకా కూడా మీకు అందుబాటులో ఉంటుంది. అది ఒకటి మీరు గుర్తుంచుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరు కోరుతున్నాం. ఇకపోతే మన దగ్గర వర్షం మనకు మొత్తం కూడా తొమ్మిది వేల నాలుగు వందల అరవై నాలుగు హెక్టార్లలో మనకు మన జిల్లాలో తోతాపురి పల్పు వెరైటీ పండించారు. ఇప్పటికే ఒక ఇరవై ఆరు వేల మెట్రిక్ టన్నుల పంట ఆల్రెడీ డిస్పర్స్ అయిపోయింది, అంటే అమ్మేసుకున్నారు. ఇంకా మనకి ఇరవై నాలుగు వేల మెట్రిక్ టన్నుల సరుకు మాత్రమే మన దగ్గర ఉంది. అది కూడా మనం పీక్ సీజన్కి వస్తున్న వచ్చే పది పదిహేను ఇరవై రోజుల్లో పూర్తి స్థాయిలో కూడా కంప్లీట్ అవుతుంది. రిటైర్డ్ ఎంప్లాయీస్, గతంలో పనిచేసిన ఎంప్లాయీస్ కూడా మన గవర్నమెంట్ రికార్డ్స్, డీకేటీ రిజిస్టర్స్ అయితేనేమి, ఒరిజినల్ డీకేటీ రిజిస్టర్స్, ఒరిజినల్ అడంగల్స్, అలాగే వన్ బీలు, ఇలాంటివన్నీ కూడా వాళ్ళ దగ్గర పెట్టుకొని వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొన్ని పాత నమూనా పట్టాల దగ్గర పెట్టుకొని ఓల్డ్ తహసీల్దార్స్ ముద్రలు సంతకాలు పెట్టేసి ఆయా గవర్నమెంట్ ల్యాండ్లకు దొంగ డీకేటీ పట్టాలు ఇస్తున్నారనేది ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. సో దానికి అనుగుణ క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ తీసుకొని మనము B N N B N S S section ninety seven కింద సెర్చ్ నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా మొత్తం రికార్డ్స్ అన్నీ కూడా మనము హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. పంచనామా నిర్వహించి ఎఫ్ఐఆర్ కూడా చేయడం జరిగింది. ఆ వివరాలు కూడా మీకు ప్రెస్ ద్వారా కూడా మీ అందరికీ నోట్ ద్వారా అందించడం జరిగింది. చక్రాల మడుగు అనేది it's a water body. Water body చాలా పెద్దది. ఆ పెద్ద దాంట్లో ఇప్పటికే నివాసాలు పదిహేను వందల నివాసాలు వచ్చి ఉన్నాయి. మనం ఒక దగ్గర యాక్షన్ మొదలు పెడితే అది ఎంతవరకు వెళ్తుంది అనేది కూడా చూసుకోవాలి. ఉన్నదాన్ని కాపాడుకుంటూనే మిగతా వాటికి సంబంధించి మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు మీరు అడిగే ఏదైతే ప్రపోజల్ ఉందో అది కూడా యాక్టివ్గానే గతంలో ఫైల్ కూడా దాని మీద రన్ అవ్వడం జరిగింది. ఇక ముందు ఆక్రమణ లేకుండా కాపాడుకుంటూనే ఆల్రెడీ చక్రాల మడుగులో నివాసం ఉంటున్న వాళ్ళకి ఎలా రిలొకేట్ చేయాలనేది మనం ఆలోచించాలి. ఎందుకంటే పదిహేను వందల నివాసాలంటే it's not a joke to move. అలాగని ఒక్కరిని వెంట పడితే ఇంకొకరిని క్వశ్చన్ చేస్తారు, నువ్వు నాయ అంటే ఎందుకు పడతావు, ఆయన ఎందుకు తీయవని కూడా అడుగుతారు. So it is to be done very careful. అది ఒకటి సబ్ కలెక్టర్ గారు ప్రత్యేకంగా చూస్తూ ఉన్నారు. We will see how to end it అనేది చూద్దాం.
అట్లనే మనం నిదానం.
ల్యాండా మన ల్యాండా కన్ఫర్మ్ చేసుకొని మీరు తదుపరి చర్య తీసుకుంటారు.
మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.